ఆదిలాబాద్ తరాలుగా వెనుకబడ్డ నేల నేడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. ఎర్ర బస్సు కూడా సరిగ్గా రాలేని ప్రాంతంలో ఎయిర్ బస్సును దింపి పర్యాటకంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనే సీఎం రేవంత్ రెడ్డి గారి దూరదృష్టికి ముందడుగు పడింది. ప్రజల ఆశలను నెరవేర్చే పాలన ఎలా ఉంటుందో అధికారంలోకి వచ్చిన రెండేళ్లలోనే తెలంగాణ ప్రభుత్వం ప్రత్యక్షంగా చూపిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ పర్యటనతో జిల్లాకు 260.45 కోట్ల అభివృద్ధి ప్యాకేజీని ప్రకటించారు. ఇది కేవలం సంఖ్యలు కాదు, ప్రతి ఇంటికి చేరే అభివృద్ధి, ఈ ప్రాంత మార్పుకు నాంది. మొదటిగా ఆదిలాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని 49 వార్డులు అన్నింటిలో సమగ్ర అభివృద్ధి పనుల కోసం 18.70 కోట్లు ఖర్చు చేసి ప్రతి వాడలో రోడ్లు, మౌలిక వసతులు, డ్రైనేజీలు వంటి ప్రజలు కోరుకున్న అవసరాలన్నీ తీర్చేందుకు చర్యలు చేపట్టారు. స్త్రీ శక్తిని ప్రోత్సహించేలా ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాల చేత నిర్వహించే పెట్రోల్ బంకుకు 1.75 కోట్లతో భూమి పూజ చేశారు. అదేవిధంగా 160 మహిళా సంఘాలకు 19.69 కోట్ల రుణాలు మంజూరు చేశారు. ఇది కేవలం ఆర్థిక చేయూత కాదు, మహిళలు స్వయం ప్రతిపత్తి సాధించడానికి ప్రభుత్వం ఇస్తున్న బలమైన నమ్మకం. యువత భవిష్యత్తు కోసం ఆదిలాబాద్లో Young India Integrated Residential School నిర్మాణానికి 200 కోట్లు కేటాయించి శంకుస్థాపన చేశారు. గిరిజన, గ్రామీణ, వెనుకబడిన వర్గాల పిల్లలకు అత్యాధునిక వసతులతో కార్పొరేట్ స్థాయి విద్యను అందించేందుకు విద్యే పేదల తలరాతను మారుస్తుందని నమ్మిన రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఆచరణకు పునాది. మహాలక్ష్మివాడ, విద్యానగర్ ప్రభుత్వ పాఠశాలల్లో అదనపు గదులు ఆధునీకరణ కోసం 2 కోట్లు, ప్రభుత్వ స్కూళ్లపై ప్రజల నమ్మకానికి నిలువెత్తు సాక్ష్యాలుగా మార్చే సంకల్పానికి శ్రీకారం. ప్రజల భద్రత ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత. సీఎం గారు 18 పోలీస్ క్వార్టర్లు 11.93 కోట్లు, 3 ఇంటెలిజెన్స్ శాఖ క్వార్టర్లు 2.6 కోట్లు మరియు 2 కోట్లతో నిర్మించిన భరోసా సెంటర్ను ప్రజలకు అంకితం చేశారు. ఇది మహిళలు, పిల్లలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అండగా నిలిచే భరోసా. నిన్నటి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదిలాబాద్ పర్యటన విద్య, రహదారులు, భద్రత, మౌలిక వసతులు ఇలా అన్ని రంగాల్లో వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లా సమగ్ర అభివృద్ధికి మరో అడుగు. గత 10 ఏళ్ల పాలన హామీలకే పరిమితమై వెనుకబాటుకు గురిచేసింది. ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధిని అణిచివేసింది. కానీ ఇన్ని సంవత్సరాల నిరాశ తర్వాత చివరకు ఒక మార్పు వచ్చింది. ఒక నాయకత్వం వచ్చింది. మాటల కన్నా పనులు చేసి చూపించే నాయకత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటనతో ఆదిలాబాద్కి కొత్త శ్వాస వచ్చింది. జిల్లా అభివృద్ధి ఓ కల కాదు, ప్రభుత్వ ప్రాధాన్యతగా మారింది. సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పాలన, ప్రజల అభివృద్ధి, ఇది కేవలం వాగ్దానం కాదు, ఆయన పనులతో నిరూపణ చేస్తుంది. ఆదిలాబాద్ అభివృద్ధికి కొత్త అధ్యాయం ఇప్పుడే మొదలైంది.